Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Jinnaram మండలం ఊట్ల గ్రామ పంచాయతీలో గల దాదిగూడెం గ్రామ సమీపంలో గల కంకర క్రషర్లతో ప్రతిరోజు సాయంత్రం బ్లాస్టింగ్ చేయడంతో గ్రామంలోకి దుమ్ము ధూళి మరియు ప్రధానంగా దట్టమైన పొగ వాసనలతో కమ్ముకుపోతున్న దాదిగూడెం గ్రామం. దీనివల్ల గ్రామంలో ఇండ్లు మొత్తం బీటలు వారిపోతున్నాయి. అలాగే చిన్నపిల్లలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు అవస్థకు గురవుతున్నారు. కావున ఇటువంటి పొల్యూషన్ మరియు శబ్దాల నుండి దాదిగూడెం గ్రామస్తులను కాపాడవలసిందిగా అధికారులను, నాయకులను కోరుతున్న దాదిగూడెం గ్రామస్తులు. ఈ కార్యక్రమంలో దాది రమేష్, గంగు రాజు, కొరివి దైవేందర్, మోతా కృష్ణ, ఎంకీరి వెంకటేష్, నల్లా మధు, కర్రి నరసింగారావు, బండి గిరి, గంగు సత్యనారాయణ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
హాస్పిటల్ పోతే కొడుకు పదివేలు నువ్వు ఇస్తావా?
నేను కాదనలేం కదా.
నా ఇల్లు కొనుక్కున్నది, నా ఇల్లు కొనుక్కున్నది, వాసన వస్తుంది.
చేస్తే చెప్తారే మెల్లగా మాట్లాడే, నువ్వు మా కాదంటే
నువ్వేమో మొన్న
అలా నేను ఒక జీతగా నేను గిట్ట పైన వాళ్ళకి చెప్పాలి, నా ఇష్ట ప్రకారం కాదే.
పెట్టుకోపోను. ఇప్పుడు
నా ఇష్ట ప్రకారం
వస్తాం మళ్ళా.
ఆయన వచ్చే మాట్లాడాక బాంబు ఒక్కడు
ఇప్పుడు మేము ఏమంటున్నాం?
ఊరు వచ్చి ఊరు వచ్చి
మేము ఏమంటున్నాం
మొత్తం నీదే కదా.
నువ్వు సొల్యూషన్ నువ్వు నేను అది గుంజుకొని ఉండాలేమో,
ఆహా, మనమేం మనక అయిపోయా.
అన్నా అనిల్ అన్న ఒక్కడు వేలోకు మీ సార్ ఏమన్నా సారు రమ్మను, అందరం వచ్చి మాట్లాడదాం.
దీనివల్ల మేము తీవ్రంగా నష్టపోతున్నాం. రెండోది, బ్లాస్టింగ్ తగ్గిస్తావా?
ఇంతవరకు కొడుతూ తెలియదా?
లేదు, నేను అట్లనే బ్లాస్టింగ్ లేపుతా అంటావు కదా. మీ ఓనర్ పిలిపి, మేము ఏమంటున్నాం, కొట్లాడలే పంచాయతీ. మీ ఓనర్ మీ ఓనర్ పిలిపి, నువ్వు ఏ సైజులో అయితే బ్లాస్టింగ్ లేపుతున్నావు, మొన్న రాత్రి ఎట్లా లేపినావు, నిన్న రాత్రి ఎట్లా లేపినావు, అంత ఒక్క నిమిషం కాదు, అదే బ్లాస్టింగ్ పెట్టు. మీ సార్ని వచ్చి మా ఊర్లో నిలబడు.
నిలబడదాం
అంతే, ఒకటే ఇక సమస్య. ఇక మేము ఏమంటున్నాము, నువ్వు ఒక్కటే, నువ్వు బ్లాస్టింగ్ లేపుతేనేమో మెల్లగా లేపుకొని నీ పని నడిపించుకో, మాకు కూడా ఏ ప్రాబ్లం లేదు, నేను ఇట్లనే లేపుతా, నన్ను ఏం చేయరు అనుకుంటావు కదా, అది కూడా నేను చెప్తున్నా. నువ్వు నువ్వు ఏ ఎవరికైనా నీ పని నువ్వు చేస్తున్నావు కాబట్టి నువ్వు ఒకటి నువ్వు బ్లాస్టింగ్ లేపే టైంకు మీ సార్కు ఫోన్ చేయి.
నువ్వు చెప్తావు చెప్పే తనలకు
చక్కగా దాది కూడా పోలు రమ్మంటున్నారు సార్, మా ఊరు వాళ్ళ ఊరికి రమ్మంటున్నారు, చక్కగా రమ్మని.
అట్లయితేనే బ్లాస్టింగ్ లేపని సెంటర్ లేకపోతే లేపని.
బొమ్మ కాడ కూర్చుందాం, బొమ్మ కాడ కూర్చుందాం.
ఒక మాట ఓనా ఇవాళ రేపు బ్లాస్టింగ్ చేస్తుంది లేస్తగా వాసన వచ్చినాడు మేము ఏమన్నా మళ్ళీ ఉన్నాడు వస్తాం బ్లాస్టింగ్ చెప్తాడు అందరు మీనే ఉంటాం. ఇక ఊరాన్న ఊరు వచ్చి ఉంటాం.
అంతే.
నాకు ఇంకొకటి ఇంకొకటి
మీ సార్ అయితే రాడిగా మేమే వస్తాం వీడికి
ఇక మీ సార్ రాడు, మీ
ఒక ఒక్క మాట ఒక మాట నేను నేను ఒక మాట చెప్తున్నా.
బ్లాస్టింగ్ చెప్తాడు.
నాకు ఒక వారం రోజులు టైం ఇయ్యి. ఎందుకంటే ఇప్పుడు అంటే ఇప్పుడు రమ్మంటే చెప్తాం కాదు, మనం గిట్ట నచ్చ చెప్పాలి.
ఏ ఆగరా, ఏ జరా కాంతో కాంచరా.
అందరికి వస్తుంది.
అరే ఆగరా బాయ్ నువ్వు.
హాస్పిటల్ పోతే తెలుస్తుంది.
ఏ అరే ఆనా నువ్వు చెప్పనా? ఏ ఓనా ఓనా ఇప్పుడు మాట్లాడే వారం రోజులు టైం ఇస్తాను. ఇగో ఇంత వేలు ఏ జరా ఆయన మాట్లాడి.
ఉన్నా చెప్పు.
నిలబడ్డాడు.
నేనేం చేస్తా? అరే మీరు.